తీసుకెళ్తున్నారా తీసుకెళ్తున్నాం మేడం ఎందుకంటే మా ఇల్లు కూడా చూడాలి కదా చూడాలి ఇంత దూరం అవును ఇంత దూరం వచ్చి ఇల్లు చూడపోతే ఎట్లా చూడాలి కదా ఎప్పుడు ఇల్లు ఇదేనా ఇదే అండి ఇదే ఇల్లు రాజుగారు మీ ఇంటి దగ్గరకు వచ్చాం ఇల్లు చూపించడానికి తీసుకొచ్చారు అమ్మా థ్యాంక్ యూ అండి మచ్ ఎందుకంటే ఇల్లు పడిపోయేటట్టున్నదమ్మా ఇప్పుడు అప్పుడు పడిపోయేటట్టున్నది ఎట్టున్నది మొత్తం ఎప్పుడో పాత ఇల్లు మాదిరిగా ఉంది సో ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు అట్టు కూడా లేదు ఇంట్లో లేదు లేకనే అక్కడ ఆ ఇంట్లో బిడ్డలు ఇంట్లో ఉన్నాం ఏం లేదు సామాన్ లేదు ఏం లేదు కాలు నా కొడుకు పెట్టుకొని కూర్చుంటాడు కానీ ఇంకా ఏం లేదమ్మా ఇంట్లో ఉట్టిగానే ఉన్న చూడు పాడు పడ్డది ఎవరైనా సాయం చేస్తే ఆ దేవుని పుణ్యాన బాగుండు ఇల్లు మొత్తం పాడు పడ్డది మా ఇల్లు ఎట్లున్న చూడు పనికి రాకుండా ఉన్నది ఎవరైనా ఏ సొంత ఇల్లు దేవుది అవుతున్నాడు నా పిల్లలు పుట్టక ముందు ఐదు మంది పిల్లలు నాకు నలుగురు బిడ్డలు ఒక కొడుకు కొడుకున ఇంత మంది గుట్టకు ఇల్లు ఇది పెద్ద ఆమె చిన్నగా ఉన్నది అసలు దొక్కుతున్నది ముద్దగా సంజిక్తున్నది అప్పటి ఇల్లు ఇది ఆమెకే ఇప్పుడు నలభై నలభై ఐదు ఉన్నాయేమో ఇక్కడ మీకు ఏమి గవర్నమెంట్ నుంచి కూడా ఇల్లు కట్టుకోవడానికి చేయడానికి ఎలాంటి రాలేదు ఆసరా ఏమి రాలేదు అన్నారు మూడు లక్షలు ఇస్తాము అట్లా ఇట్లా అన్నారు ఐదు లక్షలు ఇస్తా అన్నారు ఓట్లు లేకముందు అన్నీ అన్నారు కానీ ఇప్పుడు ఏది లేదు అన్నారు అప్పుడు కానీ ఇప్పుడు ఏది లేదు ఇది బాగా ఇలాగ దిగు దిగుకుంది కదా ఇలా సో వర్షాకాలం మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందో మరి ఇండ్లు ఉండలేం కదా అండ్లుంటున్నాం ఉంటున్నాం బిడ్డ దగ్గర ఇండ్లు ఉంటలేం ఏం లేదు ఒక గిన్నె కూడా లేదు అంటే వర్షం వస్తే కూలిపోద్ది మేడం వస్తే జలదంత్రం ఇక ఒక్కడు ఉంటాడానికి అడిగి ఉంచాతా ఏమైనా టీవీ వర్షం వస్తే పిల్లలు ఏమన్నా టీవీ చూడనియారు ఎందుకంటే మట్టి కదా మట్టిదే మట్టి మొత్తం మట్టే పెంకలు ఇల్లు అప్పుడు గింత పెంక ఇది ఎప్పుడు పడతాదో తెలియదు అందుకేమంటున్నారు అంటే ఇంట్లో ఉండొద్దు అన్నారు ఆయన సర్పంచ్ ఏమన్నాడు అందులో ఉండకొదే ఏడా పంచాయతీ ఆఫీసులో అన్నాడు అదేంటి ఈ స్కూల్ ఉండమన్నాడు నా బిడ్డ అల్లుడు ఉండగా నేను గను నా అప్పులు కానీ పెట్టుకుని అని వాళ్ళ ఇంట్లో ఉన్నా ఇక అల్లుడు అంటాడు అందులో ఉండొద్దు చూడు మీరు ఆనొస్తే వస్తే కూల్తది అందులో అని చెప్తాడు ఆయన ఇల్లు దాడి ఉండదు చెప్తారు గాని ఎవరేమి సాయం చేయటం కట్టుకోవడానికి అనేటోళ్ళే ఉన్నారు కానీ ఉండక అందులో అంటోళ్ళే ఉన్నారు కానీ ఎవరు ఏం చేసేటోళ్ళు లేరు చాలా అంటే చాలా పాడైపోయి ఉందండి నిజంగా ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు మొత్తం అంతా మట్టి కాబట్టి ఇది సిమెంట్ ఇల్లు కూడా కాదు ఇది ఎన్నడో ఇల్లు నాడు అంత పెంకులు పెంకి అక్కడ కూడా మొత్తం మగం అంటే మొత్తం కూలిపోయింది అట్లా పోయి ఏమన్నా ఏం లేదు పోట్లు ఉన్నాయి ఇంకా దీపం ముట్టించుకుంటే అంతే ఏం లేదు మొత్తం ఇదంతా పైన పడిపోయింది మొత్తం వర్షం పడితే మొత్తం నీరంతా ఇంట్లోనే మొత్తం అందులో పడిపోయింది అందులో కూడా మొత్తం మరి ఇక్కడనే మరి మొత్తం ఇవంతా కూడా కన్నాలు కన్నాలు ఉన్నాయి కదా ఇక్కడ మీరు ఈ ఎండాకాలం తప్పితే వర్షం పడితే మొత్తం పడుతుంది కదా టీవీ ఇక్కడ పెట్టుకున్నారు టీవీ అది ఇక్కడ పెట్టుకున్నారు ఇక్కడే ఉంటారు కదా నీళ్ళు అది సర్పంచ్డు గారి అది పెద్దది ఉండే మళ్ళీ ఇది పోతే సర్పంచ్ ఇచ్చాడు అయితే ఇక్కడ రాజుగారు ఇక్కడ కూర్చొని మొత్తం టీవీ పాటలు అన్ని వింటూ ఉంటాను అవునండి ఇది నా రాజమహల్ ఇది నా రాజమహల్ అండి ఎనీ టైం ఇట్లా ఇక్కడే వచ్చి వాళ్ళే మా మా పిల్లలు ఏం చేస్తారంటే బొమ్మలు చూస్తారు మేడం ఇంకా నాకు ఇష్టం వచ్చిన సినిమాలు కానీ నాకు ఇష్టం వచ్చిన ప్రోగ్రామ్స్ కానీ వాళ్ళు ఏమో ఇంట్లో ఏం చేస్తారంటే పిల్లలు బొమ్మలు చూస్తారు మేడం ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు నేను ఇట్లా వచ్చింది అందులో మంచి సినిమాలు రాలేదు అందుకే జెమినీ మ్యూజిక్ పెట్టా పాటలు వస్తున్నాయి అర్థం చేసుకుంటారు ఎందుకంటే ఇప్పుడు అప్పుడు లేదు కానీ ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు ఈ ఊర్లో కొంచెం మామూలుగా అంటే ఇంతకు ముందు ఒక ఆయన దిలీప్ సార్ దిలీప్ సార్ అని చెప్పేసి ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు అంటే ఆయన మాట్లాడినప్పుడు ముప్పై ఐదు లక్షల మంది పెట్టారు ఊరి అడ్రస్ ఇంటి నెంబర్ తో సహా పెట్టారు థర్టీ ఫైవ్ మెంబర్స్ అంటే థర్టీ ఫైవ్ లాక్స్ మెంబర్స్ పెట్టారు పెడితే అది చూసే ఆయన మళ్ళీ వచ్చారు ఇక్కడికి వచ్చి ఇంట్రడ్యూస్ చేసుకుని పెడిపోయారు మీ అందరికి థ్యాంక్స్ ముప్పై ఐదు లక్షల మందికి అతని వల్ల మీ ఇల్లు చూసాం ఈ అబ్బాయి ఊరు చూసామని చెప్పేసి అన్నారు రాజు ఊరు చూసామని అన్న తర్వాత ఈ వీళ్ళు పెట్టగానే డ్రీమ్ ఛానల్ కూడా వచ్చారు తర్వాత మీరే రెండు పెద్ద ఇంకా వాళ్ళు కానీ ఏదేమైనా సరే మా తరపు నుంచి ఈ వ్యూవర్స్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే చూస్తున్నారు కదా రాజు గారి పరిస్థితి ఎలా ఉంది అనే విషయం సో చా సాయం ఎవరైనా చేస్తే బాగుంటుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎందుకంటే ఈ పడిపోయి ఇంటిలో ఉండడం కూడా చాలా కష్టం వాళ్ళకి ఇల్లు లేక వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంట్లో ఉండటం జరుగుతుంది సో వాళ్ళ అమ్మ రాజుగారు ఇద్దరు కూడా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు అది కాదు అని అనుకుంటే ఏదైనా వర్షాకాలం అలా వచ్చేటప్పుడు ఈ సర్పంచ్ ఉండే పంచాయతీ దగ్గర ఉండమని చెప్తున్నారు అంతే గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఉండమని ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నారు సో ఎవరికైనా తోచితే వీళ్ళకి సాయం చేస్తే సో ఇల్లును కూడా పాడైపోతున్నటువంటి ఇల్లును కూడా కట్టుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది సో బీవస్ అందరికీ కూడా మా రిక్వెస్ట్ సుమన్ టీవీ తరపు నుంచి థ్యాంక్ యూ సో మచ్ అండి సో మీ ఇల్లుని కూడా చూపించారు రాజు గారు మీ ఇంటికి థాంక్యూ థాంక్యూ సో మచ్ అండి అండ్ సుమన్ టీవీ వాళ్ళకు చాలా చాలా థ్యాంక్స్ అండి ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా మామూలుగా అంటే చాలా మంది చెప్పడం కూడా జరిగింది ప్లస్ మీ ఛానల్ లల్ల రావడం అంటే మామూలుగా సుమన్ టీవీ ఛానల్ చాలా మంది అనుకుంటున్నారు కానీ మీరు రావడం మీరు రావడం హ్యాపీ అంటే మీరు రావడం హ్యాపీ అయితే మేము కూడా చాలా హ్యాపీ థాంక్యూ అండి వెరీ మచ్ మన కష్టం అది అంటే మీ కష్టం అది మీరు ఇంత దూరం నా గురించి వచ్చారంటే మీ మీ టీవీ ఛానల్ వాళ్ళకి చాలా చాలా థ్యాంక్స్ మీకు సుమన్ టీవీ వాళ్ళకి ఎందుకంటే నా గురించి అని ఇంతమంది వచ్చారు మేడం ఇంకోటి నాకు సాంగ్స్ కంటే మిగతా ఏమీ లెక్క ఉండవు మామూలుగా ఏంటంటే నేను నేనే చేసినా నేను ఇన్స్ట్రుమెంట్ నేర్చుకున్నా కూడా సినిమాలు వాయించడానికి పాటలు నేర్చుకున్నా అంటే సంగీతం నేర్చుకున్నా కూడా నేను సినిమాలు పాడడానికి తప్ప వేరే దేనికి కాదు మేడం అందుకే నేను బురదుందా వచ్చిందా కూలుతుందా ఇవన్నీ లెక్క చేయను నేను పాటలు వస్తే ఇంకా అవన్నీ లెక్క చేయను నేను భూకంపం వచ్చినా కూడా పట్టించుకోను ఇక పెంకలన్నీ ఎత్తిపోయి ఎత్తిపోవచ్చుపోయినాడు సార్ అన్నాడు ఎత్తిపోయాకమ్మా పెంకలు ఎత్తిపోయాక అన్నాడు చుట్టూ తీసుకొని పోయిండు ఏది ఎత్తిపోయాక అంటే ఎందిరా అందుకొని మళ్ళీ ఆ పెంకలన్నీ అక్కడ ఎత్తిపోసిన ఇంటికి వచ్చిపోసిన ఇన్ని పెంకలు అవన్నీ వాడి అన్ని ఎత్తిపోసినా ఈ పిల్లగాడు ఒక్కడుంటే ఏమన్నా పురుగు పూర్తి ఉంటే ఏం చేయాలమ్మా అల్లెత్తే మన నేను ఎత్తేను ఈ పిల్లగాడు నేను ఉండను ఆడ నేనే ఉంటా ఇండ్లు ఉంటాడు వాళ్ళు ఏమన్నా దొరికితే ఇంట్లో ఏమైనా దొరికితే అని ఊరికే కడుక్కొని వీడు ఉంటాడు అనిగా కూలిపోతే ఈ టీవీ బంద్ అయితే ఇక బిక్కి సీరియల్ కదా అంత చూడనియరు మేమీ అట్లా దీపం పెట్టకుండా ఎప్పుడో పడిపోతుంది కదమ్మా అందుకోసానికి ఊర్చి ఉన్నాడు ఇంకా కేబుల్ ఆపరేటర్ కూడా వినను కేబుల్ ఆపరేటర్ కూడా అర్థం చేసుకుంటారు ఏంటంటే మామూలుగా ఇంకా వినడు ఇంకా ఏం వింటాడు అని చెప్పేసి అర్థం చేసుకోడు ఎప్పుడైనా అప్పుడు ఎప్పుడంటే అప్పుడు ఇట్లా అన్న కార్డ్ అయిపోయింది ఇట్లా అంటే చేస్తారు వేస్తారు ఆయన కేబుల్ ఆపరేటర్ కేబుల్ ఆపరేటర్ ఇప్పుడు వార్డ్ మెంబర్ ఆయన ఎవరో ఒకరి దగ్గర నుంచి మీకు అలా చిన్న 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 అంటే ఇప్పుడు ఏమంటున్నారు అంటే మీలాంటి వాళ్ళు వస్తున్నారు కదా మామూలుగా మన ఊరు మన ఊరు ఎట్లా ఉంది మన ఊరు ఎట్లా ఉందంటే ఇంతకు ముందు ఎవరు రాలేరు ఇప్పుడు నీ వల్ల ఇంతమంది వస్తారంటే మన ఊరికి పేరు తెస్తున్నావు కదా తమ్మి నువ్వు అని అని చెప్పాడు ఆయన ఊరు ఊరు బాగా అంటే ఊరు ఎదుగుతుందంటే ఇంకోటి నీ వల్లనే కదా ఈ ఊరికి అందరినీ పిలుస్తున్నావు నీ వల్ల అట్లా అలా చేశారనమాట చాలా